గారు, నరేష్ గారు,
సుబ్బు గారు,
సార్
శంకరాభరణం దగ్గర నుంచి చూసుకుంటే అన్నవరంలో తీసిన సినిమా హిట్ అవ్వకుండా ఉండలేదు చరిత్రలో.
సార్ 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 అవును
అన్నవరంలో షూట్ చేయడం అంటే అది సెంటిమెంట్.
అవును సార్, అవును,
అన్నవరంలో తీసిన ప్రతి ఒక్క సీన్ తీసిన సినిమా అయినా hit.
correct sir.
So అదే చరిత్ర మీ సినిమా కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. టీజర్ చాలా బాగుంది. Thank you sir.
Thank you sir, thank you sir, thank you so much sir.
Naresh గారు
చెప్పండి సురేష్ గారు, చెప్పండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ మీ నులక మంచం బాగుందా? కంఫర్టబుల్గా ఉందా?
ఏదండి?
నులక మంచం బాగుందా? కంఫర్టబుల్గా ఉందా అంటున్నా.
అదిరిపోయింది. వచ్చండి మీరు కూడా, సాయంత్రం కూర్చుందాం.
సరే, ఎప్పుడైనా మీ కెరియర్లో అంటే నాన్నగారు చిన్నప్పటి నుంచి విలేజ్లో ఉండి నులక మంచం మీద పడుకుని ఆయన పెరిగారు నాకు తెలిసి. సో అలా ఎప్పుడైనా నులక మంచం మీద కూర్చోవడం జరిగింది? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు చాలాసార్లు అయిందండి, చాలాసార్లు సినిమాలు కూడా చేసాం. గమ్యం సినిమాలో మొత్తం క్యారెక్టర్ ఇక్కడే పడుకుని ఉంటాడు కదండి. సో అలవాటు ఉన్నాయండి. మరీ నేను అంత బాన్ విత్ గోల్డెన్ స్పూన్ ఏం కాదులేండి అన్నీ.
అది ఎరగొట్టారు, నులక మంచం ఎరగొట్టారు అన్నమాట అయితే వరకు.
అంటే మన హైట్కి అవి సరిపోవు.
సార్ డైరెక్టర్ గారు సుబ్బు గారు,
నేను చెప్పి పడుకుంటాను నాకు, మీరు మళ్ళీ ఇంకొక రకంగా తీసుకోవద్దు.
సరే విషయం ఓకే ఓకే
సుబ్బు గారు,
సరే, అసలు విషయాలు వద్దాం. 60 సినిమాలు పైగా మీరు చేశారు, 60 సినిమాలు పైగా చాలా సినిమాలు చేశారు. అయితే ఎన్నో క్యారెక్టర్ చేశారు. కానీ 3 సంవత్సరాల క్రితం ఏ డేట్న మీకు ఈ కథ చెప్పారో గుర్తు పెట్టుకుని మరి ఆ డేట్ కూడా మెన్షన్ చేస్తూ ఆ రోజు విన్న కథ ఇది, అంత గొప్ప కథ అని అలా చెప్పడం అనేది నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇన్ని సినిమాలు చేసిన తర్వాత. సో మీ రియల్ లైఫ్లో ఇలాగ ఎన్నో సరిదిద్దుకోని తప్పులు, ఇందాక ఎమోషనల్గా డైరెక్ట్గా చాలా అద్భుతంగా మాట్లాడారు, అది రియల్గా జరిగింది. అది మీ రియల్ లైఫ్లో సరిదిద్దుకోని తప్పు మీరు ఎప్పుడు ఏమైనా చేశారా? అలా ఎప్పుడైనా మీరు బాధపడ్డ సంఘటన ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయండి. చాలా సందర్భాల్లో అంటే ఎప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవటం వల్ల చేసిన సినిమాలు ఉన్నాయండి. అది చేస్తుండకపోతే నా లైఫ్ కెరీర్ ఇంకొక రకంగా ఉండేది అనుకున్న ఇది కూడా ఉన్నాయి. అండ్ డెఫినెట్గా చాలా ఉన్నాయి. అండ్ ఒకటి ఏంటంటే చాలాసార్లు చెప్పాను నేను, మా ఫాదర్ ఆ రోజు హాస్పిటల్లో ఉన్నారు. ఆ రోజు నాకేంటంటే దాదాపు 56 మంది ఆర్టిస్టులు ఆ షూటింగ్ చేయాల్సి వచ్చింది. ఆ ఒక్కరోజు నేను షూటింగ్ వెళ్ళకపోతే బాగుండేది అనిపించిందండి. ఇప్పటికీ అది రిగ్రెట్ ఉంటుంది.
అమృత, ఈ సంవత్సరం హనుమాన్ జనవరిలో హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టారు. అలాగే ఇప్పుడు క్రిస్మస్ ఇయర్ ఎండింగ్ అవుతుంది, సో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు ఈ సినిమాతో మీరు.
అవును. నాకు చాలా హ్యాపీగా ఉంది ఆబ్వియస్‌లీ. స్టార్ట్ చేసినప్పుడు హనుమాన్‌తో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎండింగ్‌లో 'బచ్చల మల్లి' అని ఒక మంచి సినిమా మళ్ళీ ఒక పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటాను.
సుబ్బు గారు,
సుబ్బు గారు.
Sir Suresh sir అవును
solo బ్రతుకే సో బెటరు వచ్చి 3 సంవత్సరాలు అయిపోయింది. ఆ సినిమా మంచి హిట్ అయింది, కరోనా టైంలో కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
అవును సార్.
ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీరు గ్యాప్ తీసుకున్నారు అంటే?
అంటే ఫస్ట్ అయితే 1 year అంతా మా మదర్ డిప్రెషన్ సార్, ఆ డిప్రెషన్లోనే ఉన్నాను. తర్వాత మన డైరెక్టర్ మారుతి గారు, రాజాసాబ్ డైరెక్టర్, మారుతి గారు, ఆయన వల్ల నేను డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాను సార్. ఆయనతో 1 year travel పట్టి మళ్ళీ నేను మనిషి అవడానికి 2 years పట్టింది సార్. ఈ కథ రాయడానికి 1 year పట్టింది సార్. తర్వాత అంటే లైన్గా అప్పుడు చెప్పింది ఆ టైంలోనే చెప్పాను సార్ సార్కి కూడా ఒక ఫుల్ ప్రెజర్ కథ అయిన తర్వాత. సో వర్త్ వెయిటింగ్ సార్ నాకు. ఇదేదో 3 years waste అయింది అనుకోవట్లేదు, కానీ నేను మనిషిగా మళ్ళీ మారడానికి, మనిషి అవ్వడానికి రీజన్ అయింది సార్ 3 years. Plus ఇంత కాన్ఫిడెంట్గా మీ ముందు రావడానికి కూడా, అంటే ప్రెస్ మీట్లు లేకపోతే ఏదన్నా లాంచ్లు అంటే ఎక్కడో చిన్న తడబాటు ఉంటుంది సార్, ఏదో ధైర్యంగా ఫేస్ చేయలేం కంటెంట్ బాగోకపోతే. కానీ ఇంత కాన్ఫిడెంట్గా మిమ్మల్ని ఫేస్ చేయడానికి 3 years పట్టడం నాకు హ్యాపీగా అనిపించింది సార్.
ప్రసాద్ బెహరా గారు.
ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు,
సుబ్బు గారు. ప్రసాద్ బెహరా గారు.
సార్
ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు,
సార్ చెప్పండి.
అంటే ఇందాక స్పీచ్లో ఎవరు వచ్చినా తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు పుష్ప 2 తర్వాత 2 వారాలకు సినిమా వస్తుంది.
అవునండి.
వాళ్ళు చూస్తే ఒక 600-700 లాగేటట్టున్నారు టికెట్ ప్రైస్ ఎక్కువ పెట్టి.
ఓకే.
2 వారాల తర్వాత అంటే ఆడియన్స్ అందరూ అప్పటికే గట్టిగా స్పెండ్ చేసి ఉంటారు. 2 వారాల్లోనే మీకు మళ్ళీ ఒక 200-300 తీసుకోవడం అంత ఈజీ అంటారా, కష్టం అంటారా?
ఇవాళ సినిమాలు చూస్తుంది అంతా యంగే కదండి. ఇవాళ ఏంటంటే ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వినండి వినండి. ఇవాళ సినిమా చూస్తున్నంతా యంగ్ పీపులే కదా సార్. వాళ్ళందరూ పుష్ప ఉదయం 7 గంటలకు చూడకపోతే చచ్చిపోతారు, వాళ్ళు వెళ్ళి చూసేస్తారు. మాకు 15 రోజులు గ్యాప్ ఉంది. మొన్నే దీపావళికి 3 సినిమాలు వచ్చినాయి. నైజాం ఒక సినిమా 8 కోట్లు చేసింది, ఒక సినిమా 10 కోట్లు చేసింది, ఇంకో సినిమా 5 కోట్లు చేసింది. మంచి సినిమా తీస్తే 3 సినిమాలు రిలీజ్ అయినా మన తెలుగు ఆడియన్స్ హిట్ చేస్తారు. 15 రోజుల తర్వాత గ్యాప్ వస్తున్నాం. డెఫినెట్గా పుష్పాన్ని చూస్తారు, బచ్చల మళ్ళీ చూస్తారు.
సుబ్బు గారు,
All the best.
రవి గారు.
సార్
హీరోలకి టెక్నీషియన్లకి కథ బార్లో చెప్పారు, థియేటర్లు కళ్ళు కాంపౌండ్లు అయిపోతాయా?
కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి సార్, కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి డెఫినెట్గా. కన్నీళ్ళతోటే ఎండ్ వస్తారు సార్. సో కళ్ళు కాంపౌండ్ అవ్వదు సార్, కన్నీళ్ళ కాంపౌండ్ అవుతుంది.
నిజంగానే బార్లో చెప్పారా లేదండి?
అలే సార్, ఎందుకు చెప్తాం సార్, బార్లో కబుర్లు చెప్తాం సార్, కథలు ఎక్కడ చెప్తాం.
ప్రొడ్యూసర్ గారు సార్, ఇండస్ట్రీలో పెద్ద పెద్దలందరూ ఏమంటారంటే, తీస్తే చిన్న సినిమా తీయాలి, లేదంటే పెద్ద స్టార్లతో సినిమా తీయాలి, మిడిల్ రేంజ్ సినిమాలు ఆడవు, వాళ్ళకి చాలా రిస్క్లు ఉంటాయని చెప్తుంటారు.
సార్ చెప్పండి. ఓకే.
కానీ మీరు మిడిల్ రేంజ్ సినిమాలు తీసి హిట్లు కొట్టారు మీరు.
అవునండి, కథలే సార్.
ఆ సీక్రెట్ ఏంటి సార్?
బచ్చల మల్లి అనేది ఒక డిఫరెంట్ కథ. ఒక చిన్న తెలుగు మాస్టర్ వెళ్ళి ఒక సొసైటీని ఎలా చేసుకుని ఒక హానెస్ట్ కథ చెప్పాం. సామజర్గం అనేది ఒక కొత్త పాయింట్తో ఎంటర్టైన్మెంటు. భైరవకోన్ అనేది ఊరంతా దెయ్యాలు, ఒక మనిషి వెళ్తే ఏంటనేది ఇంటర్వ్యూలు, అలా కొత్త కథలు. ఇది మళ్ళీ ఒక కొత్త కథ. ప్రతి ఒక్క ఇంట్లో, నేను చెప్పలేను కానీ ప్రతి ఒక్క లైన్లో బచ్చల మల్లి కంపల్సరీగా ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఎమోషన్ని చూస్తారు, ఏడుస్తారు, నవ్వుతారు, ఇలా ఉండకూడదు అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకునే కదే బచ్చల మల్లి.
నరేష్ గారు. నరేష్ గారు.
నరేష్ గారు హాయ్.
హాయ్ అండి.
ఈ క్యారెక్టర్ చాలా టిపికల్ క్యారెక్టర్, ఇది చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఆయన చూసి రాసుకున్న క్యారెక్టర్ అండ్ ఒరిజినల్గా కూడా మచ్చలమల్లి ఉన్నాడు.
అవునండి, కలిసాను నేను అతను కూడా.
సో మీరు కలిసారు కూడా. సో ఈ క్యారెక్టర్లకు వెళ్ళడానికి కానీ ఇది లోపలికి వెళ్ళడానికి టైం పట్టిందా మీకు, లేదంటే అతన్ని స్టడీ చేశాక కొంచెం? అంటే బిహేవియర్ ఇంపార్టెంట్ కదా ఈ క్యారెక్టర్కి.
లేదు లేదు. లేదు లేదండి, అంటే నేను అతను బచ్చల మల్లి అన్న ఒక క్యారెక్టర్ ఉందని తెలుసు, దాన్ని ఇన్స్పిరేషన్ చేసుకుని అతను చేసిన అంటే ఇన్స్టెన్స్ ఏంటి ఆ లైఫ్లో అతను చేసుకున్న ఎన్ని నన్ను ఒక కథగా చెప్పారండి. సో నేను అనుకున్నప్పుడు ఆయన ఏమనుకున్నారంటే నాకు ఇలా కావాలంటే ఇలా బాడీ లాంగ్వేజ్ అని ఉండాలి, ఇలా ఉండాలి, నాకు లూజ్ బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఈ సినిమాకి హీరో స్టిఫ్గా ఉండకూడదు, కొడితే అలా అది కాదండి, చాలా లూజ్గా ఉండాలి, ప్రతి వాడు అంటే చూడగానే ఇరిటేషన్ వచ్చేయాలి జనాలకి, అలాంటి క్యారెక్టర్ ఉండాలని. దాని తర్వాత అతను అక్కడ షూటింగ్ వెళ్ళిన ప్రాసెస్లో కలిశానండి. అతను చూస్తే షాక్ ఏంటంటే అతను అంతే ఉన్నాడు. అంటే నేనేదో ఊహించుకున్నాను బచ్చల మల్లి అంటే ఉంటాడు, పెద్ద పెద్ద కండలు వేసుకుని ఉంటాడు అనుకుంటే, చాలా సింపుల్గా చిన్న కళ్ళజోడు పెట్టుకుని వచ్చి అతను కలిశానండి. సో డెఫినెట్గా what ever director input అండి, అన్నీ మొత్తం ఆయన క్లియర్గా A to Z నుంచి నా కోసం నాతో కానివ్వండి, లేకపోతే ప్రసాద్ గారితో కానివ్వండి, హరితేజ గారితో కానివ్వండి, ఆయన క్లారిటీగా అందరికీ కథ చెప్పాడు. ఫస్ట్ వచ్చి కథ చెప్పి ఆ కథలోనే మమ్మల్ని అంటే క్యారెక్టర్స్లా బిహేవ్ చేయించాడు. కానండి ఇది ఎక్కడ హీరోలా ఉండడు. మీరు ఈ సినిమా చూస్తే నేను హీరో కాదండి, క్యారెక్టరే.
తను ఎలా ఫీల్ అయ్యాడు అంటే, తను కలిసానన్నారు కదా బచ్చల మల్లి వచ్చినప్పుడు ఏమన్నాడు?
ప్రసాద్ బెహరా గారు.
కాలర్ తీసుకుని అందరితో ఇదే నాకదే తెస్తున్నారు వీళ్ళు, నేనే పర్మిషన్ ఇచ్చాను అన్నాడు. ఓకే రా బాబు, thank you.
Title కూడా పెట్టేశారు.
అవునండి, బట్ ఆయన ఎన్ఓసి కూడా ఇచ్చారు.
ఓకే.
అంటే చాలా హానెస్ట్గా ఇన్నోసెంట్గా ఉంటుంది. బట్ ఇప్పటికే ఆ పొగరుంది, ఇది బలుపు ఉంది. ఇంకా
సుబ్బు గారు సార్, ఈ సినిమాకి సంబంధించి అందరూ క్లైమాక్స్ గురించి ఎక్కువ చెప్తున్నారు, మీ టీం కానీ బయట కానీ.
సార్.
సో ఎమోషనల్గా ఉండబోతుందని, ఎలా ఉండబోతుంది క్లైమాక్స్?
సినిమానే కదండి మొత్తం కథ. అంటే అందరికి ఏంటంటే తెలియకుండా ఇది ఫస్ట్ నుంచి ఇది యాక్షన్ సినిమా, బచ్చల మల్లి అంటే ఏదో యాక్షన్ సినిమా అనుకుంటున్నారంటే ఫైట్లు ఉండవు, 3 ఫైట్లు ఉంటాయి. It's more of అంటే నవ్వుతాం, కామెడీ అంటే ఫుల్గా ఉంటుందని కాదండి, ఎవ్రీథింగ్ మిక్స్చర్ ఆఫ్ లైఫ్ లాగా అన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో ఏడుపు అన్నది కూడా ఒక ఎమోషన్ అండి, మొత్తం సినిమా అంతా ఏడుపు ఉండదు.
సో క్లైమాక్స్ గురించి అంటే ఎలా ఉండబోతుంది అది ఎక్కువ చెప్తున్నారా సార్ క్లైమాక్స్ గురించి మీ టీం కానీ మీరు?
అంటే టూ ఎర్లీ రాజేష్ గారు, ఇప్పుడే చెప్పాను. బట్
మా టీం నుంచి మీకు చెప్పారా?
రాజేష్ దండా గారే చెప్పారు.
అప్పుడే నేను చెప్పానా? ఇది ఇంకా మంచి జోక్. ఎందుకు
లేదు చెప్పండి, అంటే ఎలా
ఇది మా సినిమాకి ఇంకా 15 రోజులు ఉంది. డెఫినెట్గా 19వ తారీఖు నైట్ ప్రీమియర్ వేస్తాను. ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్తా, 19వ తారీఖు మార్నింగ్.
ప్రసాద్ బెహరా గారు.
రాజేష్ గారు రాజేష్ గారు
రాజేష్ గారు.
రాజేష్ బ్రో, క్లైమాక్స్ అదిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అసలు ఊహించినట్టు ఉంటుంది. ఇవన్నీ పక్క తీస్తే కన్విన్సింగ్గా ఉంటుంది,
ఓకే రాజేష్ గారు
కన్విన్సింగ్గా ఉంటుంది,
రాజేష్ గారు.
రాజేష్ గారు
కన్వీనియంట్గా ఉండదు, కన్విన్సింగ్గా ఉంటుంది.
రాజేష్ గారు. అండ్ మీరు ఈ సినిమాతో పాటు మజాకా కూడా సంక్రాంతికి అనౌన్స్ చేశారు, బట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే వచ్చేటట్లేదు ఆ సినిమా. సో ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు ఉండొచ్చు ఆ సినిమా కూడా?
ఇంకా సంక్రాంతికి రావాలా వద్దనేది ఇంకా తెలీదు. 12 రోజులు టాకీ ఉంది, అనుకున్నట్టు అయిపోతే జనవరి 14 రిలీజ్ ప్లాన్లోనే ఉంది.
ప్రసాద్ బెహరా గారు, ప్రసాద్ బెహరా,
రాజేష్ గారు, రాజేష్ దండ గారు, అయితే గ్లిమ్స్
ఒక్క నిమిషం ప్రసాద్ భాయ్.
అయ్యా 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 అయ్యా
ప్రసాద్ బెహరా గారు,
ఈ సినిమా గ్లిమ్స్.
పెళ్లివారమండితో యూట్యూబ్ని షేక్ చేశారు,
అయ్యా
కమిటీ కుర్రాళ్లతో థియేటర్స్ని షేక్ చేశారు, అండ్ బచ్చల మల్లితో అదే రేంజ్లో యూత్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నారా, లేదంటే ఇందులో ఎలా ఉండబోతుందని?
అయ్యా. ఫస్ట్ మీరు నన్ను యూత్ అన్నారు, thanks అండి దానికి. నాతో పాటు ఇంకా ఇంకొక అతను ఉన్నారు, హర్ష, వైవ హర్ష అని. సో కామెడీ కూడా బాగానే ఉంటుంది సార్.
సో.
రాజేష్ దండ గారు. ఇక్కడ.